హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక స్టోరీ చెప్పబోతున్నాను. అనగనగా ఒక ఈగ ఉందంట. ఒకరోజు ఈగ వల్లీలు తుడుచుకుంటూ తుడుచుకుంటూ దాని పేరేంటో మర్చిపోయింది. అప్పుడు ఈగ పక్కనే ఉన్న పేదరాశి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగింది. పేదరాశి పెద్దమ్మ, పేదరాశి పెద్దమ్మ, నా పేరేంటి అడిగింది. నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నాకు అబ్బా నా కొడుకుని అడుగు అంటుంది. అప్పుడు ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, నా పేరేంటి అని అడిగింది. అప్పుడు నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నా చేతిలో ఉండే గొడ్డలు అడుగు అంటాడు. అప్పుడు ఈగ పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, నా పేరేంటి అన్నాడు. నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నేను నరికే చెట్లను అడుగు అంటుంది. అప్పుడు ఈగ పెద్దరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డల నరికే చెట్ల, నా పేరేంటి అని అడిగింది. నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నా మీద వాళ్ళ పక్షులను అడుగు అంటుంది. అప్పుడు ఈగ పెద్దరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డల నరికే చెట్ల, చెట్ల మీద వాళ్ళ పక్షులారా, నా పేరేంటి అడిగింది. నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నేను తాగే నీళ్ళని అడుగు అంటుంది. అప్పుడు ఇక నీళ్ళ దగ్గరికి వెళ్ళి పెద్దరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతుల గొడ్డల, గొడ్డల నరికే చెట్ల, చెట్ల మీద వాళ్ళ పక్షులారా, పక్షులాగా నీళ్ళలారా, నా పేరేంటి అని అడిగింది. అప్పుడు నీళ్ళు, నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? మాలో ఉండే చేపలను అడుగు అంటుంది. ఇప్పుడు ఇక పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతుల గొడ్డల, గొడ్డల నుంచి చెట్ల, చెట్ల మీద వాళ్ళ పక్షులారా, పక్షులాగా నీళ్ళలారా, నీళ్ళలో ఉండే చేపలారా, నా పేరేంటి అని అడిగింది. అప్పుడు చేపలు, నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? మమ్మల్ని పట్టే పల్లెవాడిని అడుగు అంటాయి చేపలు. అప్పుడు ఇక పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డల ఎక్కే చెట్ల, చెట్ల మీద వాళ్ళ పక్షులారా, పక్షులాగా నీళ్ళలారా, నీళ్ళలో ఉండే చేపలారా, పట్టే పల్లెవాడ, నా పేరేంటి అని అడిగింది. ఇప్పుడు పల్లెవాడు, నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నేను పట్టిన చేపల్ని తరిగి తవ్వక నడుగు అంటాడు. అప్పుడు ఈగ పెద్దరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలకి చెట్ల, చెట్ల మీద వాళ్ళ పక్షులారా, పక్షులాగా నీళ్ళలారా, నీళ్ళలో ఉండే చేపలారా, పట్టే పల్లెవాడ, తిరిగి తవ్వక, నా పేరేంటి అని అడిగింది. ఇప్పుడు తవ్వక, నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నేను తరిగిన చేపల్ని వండే వంటలక్క నడుగు అంటుంది.
అప్పుడు ఈగ పెదరాజు పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డల, గొడ్డలకి చెట్ల, చెట్ల మీద వాళ్ళ పక్షులారా, పక్షులాగా నీళ్ళలారా, నీళ్ళలో ఉండే చేపలారా, పట్టే పల్లవాడ, తిరిగే తవ్వక, వండే వంటలక్క, నా పేరేంటి అని అడిగింది. అప్పుడు వంటలక్క, నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నేను వండిన చేపలు నీ తినే రాజుగారిని అడుగు అంటుంది. అప్పుడు ఈగ రాజుగారి దగ్గరికి వెళ్ళి పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతుల గొడ్డల, గొడ్డలకి చెట్ల, చెట్ల మీద వారి పక్షులారా, పక్షులాగా నీళ్ళలారా, నీళ్ళలో ఉండే చేపలారా, పట్టే పలవాడ, తిరిగే తవ్వక, వండే వంటలక్క, తినే రాజుగారు, నా పేరేంటి అని అడిగింది. అప్పుడు రాజుగారు, నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నేను ఎక్కి కూర్చున్న గుర్రాన్ని అడుగు అంటాడు. అప్పుడు ఈగకి ఇంకా ఆలస్యం వచ్చేస్తుంది, ఎంతమందిని అడగాల ఏంటో అని. ఈగ గుర్రం దగ్గరికి వెళ్ళి పెద్దరాజు పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతుల గొడ్డల, గొడ్డల చెట్ల, చెట్ల మీద వాళ్ళ పక్షులారా, పక్షులాగా నీళ్ళలారా, నీళ్ళలో ఉంటే చేపలారా, పట్టే పలవాడ, తిరిగే తవ్వక, వండే వంటలక్క, తినే రాజుగారు, రాజుగారి గుర్రం, నా పేరేంటి అని అడిగింది. అప్పుడు గుర్రం, రాజుగారి గుర్రం, నీ పేరు నీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా? నా పొట్లో ఉండే పిల్లని అడుగు అంటుంది. అప్పుడు ఈగ పెదరాజు పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతుల గొడ్డల, గొడ్డలకి చెట్ల, చెట్ల మీద వాళ్ళ పక్షులారా, పక్షుల్లాగా నీళ్ళలారా, నీళ్ళలో ఉండే చేపలారా, పట్టే పలవాడ, తిరిగే తవ్వక, వండే వంటలాగా, తినే రాజుగారు, రాజుగారు గుర్రం, గుర్రం కడుపులో పిల్ల, నా పేరేంటి అని అడిగింది. అప్పుడు గుర్రం కడుపులో పిల్ల ఏమనిందో తెలుసా? ఇక్కడ అనింది. బాయ్.